Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో కొన్ని బిట్స్ చూద్దాం. ఇండియన్ జాగ్రఫీలో నదీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాక్యాలను సరిచూడండి, ఏవి సరైనవి ఏవి సరికావో తెలపండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవేవో సరికానివేవో తెలపండి. అరేబియా సముద్రంలో కలుస్తూ మన దేశం మీదుగా ప్రవహించే నదుల్లో పొడవైనది నర్మదా. మన దేశంలో ప్రవహిస్తున్న ఉపనదుల్లో పొడవైనది యమున. మన దేశంలో ప్రవహిస్తున్న నదుల్లో రెండో పొడవైనది గోదావరి. హిమాలయ నదుల్లో పురాతనమైనది బ్రహ్మపుత్ర. వీటిలో సరైనదేది సరికాంది ఏది అన్నాడు ఫ్రెండ్స్. సరైనది ఏది సరికాంది ఏది అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే బిసిడి మాత్రమే సరైంది, ఏ అనేది సరికాదు. నెక్స్ట్ జతపరచమని అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. చూడండి, అబ్జర్వ్ చేస్తే జతపరచండి కానీ, ఆరోహణ క్రమం అవరోహణ క్రమం కానీ, సరైన స్టేట్మెంట్ ఏది సరికాని స్టేట్మెంట్ ఏది, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి. మరొక రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, Like, share & Subscribe. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. ప్లీజ్ హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. ఇక్కడ ఆ క్వశ్చన్ చూస్తే నదులు వాటి మధ్య జల విభాజకాన్ని జతపరచమన్నాడు. చూడండి, నదులు వాటి మధ్య జల విభాజకం. చూడండి, ఈ వైపు చూద్దాం. షోక్ సింధు, బనాస్ లూని, బ్రహ్మపుత్ర ఇర్రవాడి, గంగా సింధు. చూడండి, ఇక్కడ ఈ వైపు వాటి మధ్య ఉన్న జల విభాజకాన్ని అంబాలా ఉన్నతి, నాగాకొండలు, అరావళి పర్వతాలు, లద్దాఖ్ పర్వతాలు. చూద్దాం సరైన జత చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాలను సింధు నదికి సంబంధించి సరైనవేవో సరికానివేవో తెలపండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాక్యాలు సింధు నదికి సంబంధించి తెలపమండి, సరైనది తెలపండి, సరికానిది ఏదో తెలపండి. సింధు నది పాకిస్తాన్లోని చిల్లర్ వద్ద ప్రవేశించి తల్పదా వద్ద మైదానంలోకి ప్రవేశిస్తుంది. సింధు నదికి మన దేశంలో అధిక పరివాహక ప్రాంతం జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో కలిసి ఉంది. సింధు నది భారత్లో లద్దాఖ్, జస్కర్ పర్వతాల మధ్య ప్రవహిస్తుంది. సింధు నదికి కాబూల్, కూనార్, హుంజా, గిల్గిత్ మొదలైనవి ఎడమవైపు నదులుగా మనం చూస్తాం. సో వీటిలో సింధు నదికి సంబంధించి ఏవి సరైనవి ఏవి సరికావు అన్నాడు. చూద్దాం. చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి, డి అనే స్టేట్మెంటు తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్ క్వశ్చన్, జాబితా 1 జాబితా 2తో జతపరచండి అన్నాడు. చూడండి, జాబితా 1లో సంస్కృతం, లాటిన్, పర్షియన్, టిబెటన్. సో ఈ వైపు పేర్లు ఇచ్చాడు చూడండి, సింధూర్, సింధు, సంగి, కంబన్, హైందవి. వీటిని జతపరచమని అన్నాడు. చూద్దాం సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత.
నెక్స్ట్, కింది వాక్యాలను సరిచూడండి, సరైనవేవో సరికానివేవో అన్నాడు. చూడండి, గంగా నదికి సంబంధించిన ప్రశ్న ఇది. సరికాందేదో సరైనదేదో తెలుపు అన్నాడు. గంగా నదిని 2008లో జాతీయ నదిగా గుర్తించారు. గంగా నది అధిక పరివాహక ప్రాంతం ఉత్తరప్రదేశ్లో విస్తరించి ఉంది. గంగా నది పరివాహక ప్రాంతంలో మన దేశ జనాభాలో 44% నివసిస్తున్నారు. సోన్, దామోదర్, పున్పున్ నదులు గంగా నది ప్రధాన ఎడమవైపు నదులు. వీటిలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే ఏ, బి, సి మాత్రమే, డి అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. విష్ణుప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, నందప్రయాగ. చూడండి, ఏ నదులు అక్కడ కలుస్తున్నాయి? నందాకిని అలకనంద, మందాకిని అలకనంద, ధౌలిగంగ అలకనంద, పిండార్ అలకనంద. విష్ణుప్రయాగ అంటే ఏముంటాయి అక్కడ? కర్ణప్రయాగ అంటే రుద్రప్రయాగ అనగా కలయికను జతపరచమన్నాడు. చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో యమునా నదికి సంబంధించి చూడండి ఫ్రెండ్స్, సింధు నదికి అయిపోయింది, గంగా నదికి అయిపోయింది, ఇప్పుడు యమునా నదికి. గంగా నది ప్రధాన ఎడమవైపు ఉపనది పొడవైనది. గంగా నది ప్రధాన ఎడమవైపు ఉపనదిది పొడవైనది కూడా. చంబల్, సింధు, బెట్వా, కెన్ నదులు యమునకు కుడివైపు నదులు. ఈ నది ఒడ్డున ఢిల్లీ, ఆగ్రా, మధుర లాంటి ముఖ్య ప్రాంతాలున్నాయి. ఈ నది ఉత్తరాఖండ్లోని బందర్ పుంచ్ వద్ద యమునోత్రి అనే హిమానీ నదం నుంచి జన్మిస్తుంది. వీటిలో సరైనదేదో సరికాందేదో అడిగాడు. చూద్దాం. చూడండి, ఏ ఒకటి సరికాదు ఇక్కడ, మిగతావన్నీ కూడా సరైనవి. బిసిడి సరైనవి, ఏ అనేది సరికాదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నదులు వాటి ఒడ్డు ఉన్న పట్టణాలు జతపరచమన్నాడు. నదులు తీస్తా, క్షిప్ర, గోమతి, రామ్గంగా. ఈ వైపు చూడండి పట్టణాలను ఇచ్చాడు. తీస్తా నది ఏ ఒడ్డున ఉన్నది, ఏ పట్టణం దగ్గర ఉన్నది, ఇట్లా జతపరచమన్నాడు. చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్, బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నదికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాక్యాల్లో సరైనవేవి సరికానివేవి అన్నాడు. బ్రహ్మపుత్ర నదికి దిబాంగ్, లోహిల్, ధన్సిరి, బరాక్, కపిలి నదులు ప్రధాన ఎడమవైపు నదులు, ఉపనదులు. బ్రహ్మపుత్ర నది అస్సాంలోని మజూలి అనే దీవిని ఏర్పరిచింది. దీని వైశాల్యం 1250 చదరపు కిలోమీటర్లు దాదాపుగా. బ్రహ్మపుత్రకు ఉపనదైన లోహిత్ నదిని తెల్లు నది అని కూడా పిలుస్తారు. టిబెట్ రాజధాని లాసా బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉంటుంది. సో ఇక్కడ ఏది సరైనవి అన్నాడు. చూడండి, సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. నదులు వాటి ఇతర పేర్లు. చూడండి, ఈ వైపు నదులను ఇచ్చాడు, ఈ వైపు ఇతర పేర్లను ఇచ్చాడు. ఘాగ్రా నదికి ఇతర పేరేంటి? గండక్, సుబాన్సిరి, హుగ్లీ. ఈ వైపు భగీరథ, బంగారు నది, నారాయణి, కర్ణాలి. నదులు ఇతర పేర్లను జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next చూడండి, ఇక్కడ కావేరీ నదికి సంబంధించిన ప్రశ్న. ఇక్కడ గంగా, సింధు, తర్వాత యమున, తర్వాత బ్రహ్మపుత్ర, ఇప్పుడు కావేరీ నది. కావేరీ నదిని దక్షిణ భారత జీవనది, దక్షిణ గంగా అంటారు. కావేరీ నది పరివాహక ప్రాంతం దాదాపుగా తమిళనాడులో 56% ఉంటుంది. లక్ష్మణ తీర్థ, కబిని, భవానీ, నొయ్యల్, అమరావతి లాంటివి కావేరీ ప్రధాన ఎడమవైపు ఉపనదులు. హేమావతి, హేరంగి, అర్కావతి మొదలైనవి కావేరీ నది కుడివైపు ప్రధాన ఉపనదులు. వీటిలో సరైనవేవి సరికాంది అన్నాడు. చూస్తే ఏ, బి మాత్రమే సరైనవి, సిడీలు సరికావు. నెక్స్ట్ జతపరచండి. నదీ జన్మస్థలం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నదీ జన్మస్థలం, ఈ వైపు నదులను ఇచ్చాడు, ఈ వైపు జన్మస్థలాలను. నది నర్మదా, కావేరి, దామోదర, రామ్గంగా. ఈ వైపు జన్మస్థలాలను ఇచ్చారు. గుర్వాల్ కొండలు, పులమావు కొండలు, అమరకంటక్, బ్రహ్మగిరి కొండలు. నదీ జన్మస్థలం చూద్దాం. చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాక్యాలను సరిచూడండి. చూడండి, కృష్ణానది పరివాహక ప్రాంతం అధికంగా కర్ణాటకలో 44% వరకు ఉంటుంది. ఇది విజయవాడకు దిగువన దివిసీమను ఏర్పరిచి హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. పెన్నా నదిపైన గండికోట గార్జ్ను గ్రాండ్ కన్యోన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. దేశంలోని నదుల్లో అందుబాటులో ఉన్న నీటిలో అధికంగా వినియోగిస్తున్న నది ఇది. వీటిలో సరైనది ఏది, సరికాంది ఏది అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కృష్ణానదికి సంబంధించి సరైనవి. నెక్స్ట్ జతపరచండి. నది ఇతర పేర్లు. చూడండి, మరలా ప్రశ్న, ఇటువంటి ప్రశ్న. నది ఇతర పేర్లను, నదులు తపతి, సబర్మతి, మూసి, చంబల్. చూడండి, ఇక్కడ ఇతర పేర్లను ఇచ్చాడు. సూర్యపుత్రి, గిరికర్ణిక, మంచుకుంద, చరమన్వతి. ఇక్కడ జతపరచమని అన్నాడు. చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాటిని సరి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరి చూడండి అన్నాడు. సరి చూడండి. గంగా నదిపై జాతీయ జలమార్గం 1 ఉంది. బ్రహ్మపుత్ర నదిపై జాతీయ జలమార్గం 2 ఉంది. గోదావరి నదిపై పాపికొండల వద్ద బైసన్ గార్జ్ ఉంది. మహానది కర్కటక రేఖను చూడండి, కర్కట రేఖను 2 సార్లు ఖండిస్తుంది. వీటిలో సరైనవేవి సరికానివన్నాడు. చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలో నదీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, like, share and comment. Thank you.